హాయ్ హాలో అందరికీ నమస్కారం. Welcome to my channel Bujji StudioX. Guntur mirchi market report. ఈరోజు డేటు వచ్చి 29 జూలై 2025 మంగళవారం. ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో ఏ ఏ రకాలకు ఏ ఏ రేట్లు జరిగినాయో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఇక ముందుగా మిర్చి యార్డుకు ఈరోజు ఎంత సరుకు వచ్చిందో చూద్దాం. బయట ప్రాంతాల నుండి మిర్చి యార్డుకు సుమారు 26,000 టిక్కీలు వచ్చాయి. అదేవిధంగా గుంటూరులోని ఏసీల నుండి సుమారు 40,000 టిక్కీలు మిర్చి యార్డుకు వచ్చాయి. ఇక రేట్ల వివరాలకు వస్తే ఏసీ తేజ మీడియం క్వాలిటీలు 11,500 నుంచి 12,500, 13,000 వరకు బేరాలు జరుగుతున్నవి. AC Teja medium best best క్వాలిటీలు 12,500 నుండి 13,000. ఏసీ తేజ రకాలు జనరల్ మార్కెట్ 12,000 నుండి 13,300. ఏసీ తేజ డీలక్స్ రకాలు 13,500 నుండి 13,700, 13,800 వరకు ఈరోజు బేరాలు జరిగినవి. ఏసీ ఆర్మూరు మీడియం రకాలు 9,500 నుండి 10,000, 10,500. ఏసీ ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ 10,500 నుండి 10,700, 10,800, 11,000 వరకు నేడు బేరాలు జరిగినవి. అదేవిధంగా ఏసీ 341 రకాలు 10,500 నుండి 12,500, 13,000. ఏసీ 341 రకాలు జనరల్ మార్కెట్ 10,000 నుండి 12,000, 12,500, 13,000. ఏసీ 341 డీలక్స్ రకాలు 14,000. ఏసీ సింజెంటా బళ్ళారి రకాలు 8,000 నుండి 9,500, 10,000. ఏసీ సింజెంటా దేశవాళీ రకాలు ఎక్కువగా 10,000 నుండి 11,500, 12,000. ఏసీ సింజెంటా దేశవాళీ డీలక్స్ రకాలు 12,200 నుండి 12,500 వరకు ఈరోజు బేరాలు జరిగినవి. ఏసీ సూపర్ 10 క్వాలిటీలు 334 రకాలు కర్ణాటక రకాలు 9,000 నుండి 10,000, 10,500. ఏసీ సూపర్ 10 334 రకాలు దేశవాళీ రకాలు జనరల్ మార్కెట్ 9,000 నుండి 11,500, 12,000. ఏసీ సూపర్ 10 డీలక్స్ క్వాలిటీలు 12,500 నుండి 13,000. ఏసీ నెంబర్ 5 కర్ణాటక రకాలు 9,000 నుండి 10,000, 10,500. ఏసీ నెంబర్ 5 దేశవాళీ రకాలు 12,000 నుండి 13,500.
ఏసీ నెంబర్ 5 రేర్ క్వాలిటీలు డీలక్స్లు 13,500 నుండి 14,000. ఏసీ 355 బ్యాడిగి రకాలు జనరల్ మార్కెట్ 10,000 నుండి 11,500, 12,000. ఏసీ 355 బ్యాడిగి సూపర్ డీలక్స్ రకాలు 12,200 నుండి 12,500. ఏసీ 2043 రకాలు జనరల్ మార్కెట్ 9,000 నుండి 11,500, 12,000. ఏసీ 2043 రకాలు డీలక్స్ 12,500 నుండి 13,000. ఏసీ షార్క్ రకాలు 10,500 నుండి 11,000, 11,500. ఏసీ షార్క్ తేజ సన్నాలు 11,500 నుండి 12,000, 12,500. ఏసీ రోమి 26 రకాలు జనరల్ మార్కెట్ 10,000 నుండి 11,500, 12,000. ఏసీ రోమి 26 డీలక్స్ రకాలు 12,500 నుండి 13,000. ఏసీ క్లాసిక్ రకాలు 8,500 నుండి 9,500. ఏసీ క్లాసిక్ డీలక్స్ రకాలు 10,000 నుండి 10,500. ఏసీ బంగారం రకాలు 10,000 నుండి 11,500, 12,000. ఇకపోతే కర్నూలు రకాలు అంటే DD 1081, 273, Kubera లాంటి రకాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఏసీ 273 రకాలు మీడియం బెస్ట్, బెస్ట్ క్వాలిటీలు 11,000 నుండి 13,000. ఏసీ డీడీలు మీడియం, మీడియం బెస్ట్ రకాలు 11,000 నుంచి 13,000, 13,200. ఏసీ 1081 సువర్ణ బ్యాడిగిలు 10,000 నుండి 12,500. ఏసీ తేజ తాలు 7,000 నుంచి 7,500, 8,000. ఏసీ సూపర్ 10 తాలు 3,500 నుండి 4,000, 4,500. ఏసీ సీడు తాలు 4,000 నుండి 5,000, 5,500. ఇవి ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో జరిగిన మిర్చి రేట్లు వివరాలు. ఇదే విధంగా ప్రతిరోజు తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇదే విధంగా ప్రతిరోజు మీకు గుంటూరు మిర్చి యార్డులో జరిగే ధరలు వివరాలు మీకు తెలుపుతూ ఉంటాము. అదేవిధంగా మీరు అడిగే వివరాలను కూడా సమాధానం ఇస్తూ ఉంటాము. దయచేసి మీకు ఎటువంటి సందేహం ఉన్నా వెంటనే నాకు ఒక కామెంట్ చేయండి. మీ సందేహానికి సమాధానం ఇస్తాను. దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.